అన్నా నేను నువ్వు రావాలి నువ్వు శ్రీమంతం చేస్తున్నావు అందరికి

అటు సైడ్కి వెళ్ళండి కొంచెం బాగా కనిపిస్తాను అలాగే ఎంఆర్పల్లి రవి గారిని కూడా

చెప్ప ఒక్క నిమిషం అంటే మీరు ఫోన్ లో మాట్లాడుతుంటారు చూడండి నా వెంకటన్న నా ఇక్కడ అర్థం లేకుండా పక్క వస్తే అందరు కవర్ చేసుకోవచ్చు అర్థం వస్తుంది స్వామి చెప్పండి ఒక్క నిమిషం ಬಾ ಬಾ ಅಂತ ಸರ್ ಒಕರೆ ಇಷ್ಟು ಮಗುಗೆ ಏನಕ್ಕೆ ಹೊಸ ಅಂದು ವಿಡಿಯೋಿಸ್ಿಸ್ಕೊಂಡಾ ಎಲ್ಲಕರೆ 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 ಅಣ್ಣಾ ತಿಸನೆ ಇತ್ರೀ ಕಿ ತಿಸನೆ ಅಂದರ ಒಂದು ಕಂಜಿ ಒಕ್ಕಸಾರಿ ಅಮ್ಮ ಒಕ ಜನಕರೆ ಮಕ್ಕೋ ಜನಕರೆ ಒಂದು ಜನಕರೆ करो के तमाम करो मदरस नारक महालर तेरी सुंदर सर एक मिनिट చెప్ప మా కండిషన్ ఉండమ అలై కొనే నేను ఇన్నో లేను మా మీరు కూడా చెప్పండి ఆ ఫోటో తీయండి ఆ లక్ష్మి లక్ష్మి తీయండి నాది ఇదో అపర ఆర్డర్ కొంతమంది రమన్ రమన్ ఎక్కలేసమ ఎక్కేస kya ఆ వెంకటేష్ ముందుకి వెళ్ పోరా ఎనికి చూసుకోరా ఎనికి వికాస్ 100 ఆ రా ఒక్కసారి అన్న అన్న వికాస్ నమన్నా سمري بالنا آقا نايو اک منشن مال ائڈرس اک منشن اک ائڈرس آيتو ما کو جوڙي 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 سنان چپن وिकास آ چپن آ آ پائين ڏي چپن ما اوکے نين بيٽو